వడగిన్నెలో వేడి వాడి
మూతలు కూడా వేటి వేటికైనాయిగా బాగా ఉడికి
ఈ చాకు ఉంది కదా, ఈ చాకు తీసుకొని ఇలా గుచ్చాలా. ఇలా గుచ్చితే అది ఇలాగ వస్తుంది.
దాని అంతటా అదే వచ్చింది.
రాజీ తీసి తీసినట్టుగా వేరే దాంట్లో ఇయ్యి, సరేనా?
దీంట్లో
మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం. ఇయ్యి ఒత్తు కవ్వలు కింద ఇలా తేడే.
ఇక్కడ వేసుకుంటే తర్వాత ఎత్తేసుకోవచ్చు.
అదే తీ.
లోన్ ఉంటుంది తీయి పైందేగా.
సరే ఓకేనండి, ఇంక నత్తల కూర అయితే మొదలు పెడదాం. మరి టేస్ట్ టేస్టీ నాని నత్తల కూర ఈరోజు టైటిల్. ముందుగా బాండి పెట్టేసుకుందాం. బాండి పెట్టేసుకొని ఇంకా బాండిలో ఉన్న వాటర్ అయితే ఇనిగిపోయిన తర్వాత నూనె పోసేసుకుందాం.
చెప్పు.
ఓకేనండి, బాండిలో ఉన్న వాటర్ అయితే ఇనిగిపోయింది. ఇంకా ముందుగా అయితే రుచి కూడా అయితే నూనె పోసుకుందాము. ఏంటంటావా
చూసి అయ్యి వంటలు చేయటం కూడా రాదండి.
కూర్చునేనా?
పొద్దు నించో వంగొంచి
ఓకేనండి, ఇంకా నూనె అయితే బాగా వేడెక్కింది. తర్వాత వచ్చేసి ఇంకా ఐటమ్స్
అట్టుంటాయి మరి. మరి మన మన నాని బాబు వంటలు చేస్తే
మగవాళ్ళు వంట చేయడమే కష్టం, అలాంటప్పుడు ఇలాంటి జరుగుతుంటే సహజంగా వదిలేయాలి.
పాపం ఆడోళ్ళు చేసి పెడుతుంటే ఆ వంక ఈ వంక అంత కరేపా పప్పులో కరేపాకు తీసేసినట్టు తీసేస్తావుగా.
వదిలే వదిలే ఇంక వదిలే, చూసి చూడనట్టు వదిలే, దొరికిపోయా కానీ ఇంకా. ఓకేనండి, ఇంక నూనె అయితే బాగా వేడెక్కింది. ఉల్లిపాయలు వేసేసుకుందాము. కొంచెం నూనె కలగానే వేసుకున్నాను, ఎందుకంటే నూనె బాగా కూర బాగా కనబడాలి కదా.
మా ఆయన చేత ఈ వారం కానీ కూర చేపిస్తే ఇంకా పెద్ద పామాయిల్ డబ్బా అయిపోవాల్సిందే. రోజు మేము చేస్తుంటే అంత నూనె అయిపోతుంది ఇంత నూనె అయిపోతుంది అని చెబుతాడు.
ఓకేనండి, ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి కూడా ఒకసారి వేసేసుకుంటే వేగుతూ ఉంటాయిగా, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం.
వేసే మొత్తం వేసేసి మిక్సీ మిక్సీ మిక్సీ.
అంతే, మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. సరేనండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత మిక్సీ మిక్సీ చేసేసుకొని టమాటాలు ఇవన్నీ వేసేసుకుందాము.
పొయ్యి కూడా గనగన మండిపోతుందండి.
ఏం జోక్గా మాట్లాడడం ఏమి ఉండవే రాజే, చెప్పడం ఏముంది, నువ్వేం జోక్ ఎత్తే భార్య భర్తకి నేను ఏదో ఒకటి కౌంటర్ ఇస్తా.
చెప్పు బావా. సరేలే.
ఓకేనండి, ఇంకా దోరగా ఏగాలి. ఇంకా ఏగే లోపల టైం పట్టిందని కానీ మనం మెల్లమెల్లగా వేసేసుకుందాం. ఆ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే ఏగుతూ ఉంటుంది కదా, పచ్చివాసన పోయే వరకు కొంచెం లేటు పట్టింది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. ఇంత అవసరం కొంచెం అంతే నేను అంటుంది, మరి చెప్పాలా.
అంతెందుకు వామ్మో, ఈ ఇంట్లో సరుకులన్నీ అయిపోతాయి ఈ వారం నువ్వు కూరలు చేస్తే.
ఓకేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా రోట్లు నూరింది అయితే వేసేసుకుందాము. ఇంకా ఇది కూడా బాగా ఏగుతూ ఉండేది. నాలుగు పొలాలు ఇంకా తగిలేస్తా గట్టిగా.
ఆ పుల్లలు జారక మళ్ళీ బిర్రుగా పుల్లలు పెడతాడంటండి.
సరిపోదన్నమాట పెట్టమంట పొలాలు.
సరిపోయిద్దిలే బావా.
ఓకేనండి, ఇంకా స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఈ పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత చూసాను, తొందరపడకండి, గుర్తు తెచ్చుకోవాలిగా. అవి లాస్ట్ కదా వేసుకున్నది.
ఉమ్.
ఇంక టమాటాలు వేద్దామా?
ఏమో ఏం చేస్తా నాకేం తెలియదు అయ్యా.
అయ్యే మర్చిపోయా, చేద్దాం మసాలా దినుసులు, మసాలా దినుసులు.
ఏంటి
సరేనండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా పచ్చివాసన పోయే వరకు
ఆగు, ఆన్ చేయొద్దా?
ఆన్ చేయ మరి, ఆన్ చేసావా?
చెప్పు.
సరేనండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకున్నాం కదా. తర్వాత ఇంకా
అది ఆడేగింది ఇంకా ఏది ఆడేగింది?
వేగిందిగా చాలదా? సరే అయితే ఒక పది నిమిషాలు రెండు నిమిషాలు ఆగండి. రాజీ ఇలా ఆట ఆట పట్టేస్తుంది.
ఎప్పుడు ఎప్పుడు తినా చూస్తుంది.
ఎప్పుడెప్పుడు నాకైతే పోయి ఎక్సైట్మెంట్గా ఉంది.
అందుకే పచ్చి పచ్చిగా నేర్పుతున్నాడు అయ్యి పాపం.
ఏమైంది, శుభ్రంగా ఎగుతుంటే నాలుగు పొలాలు తగిలేమని తగిలి. ఓకేనండి, ఇంకా పచ్చి ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిరకాయలు, తర్వాత వచ్చేసి ఏంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ శుభ్రంగా వేగింది కదా. తర్వాత మసాలా దినుసులు వేసుకుందాము. మరాఠీ మొగ్గ, జీలకర్ర, ఏంటి పలావ్ ఆకు, తర్వాత వచ్చేసి చెక్క లవంగాలు, ఇదేంటి రా ఈ పేరు, దీని పేరు
యాలకులు.
యాలకులు, జాపత్రి, అన్నీ అన్నీ
యాలకులు, జాపత్రి ఆడున్నట్లు. సరేనండి, ఇంకా మసాలా దినుసులు కొంచెం గరం మసాలా లాగా మనకి.
సాజీరా.
ఈరోజు నాని కర్రీ మామూలుగా ఉండదు, తింటే మాత్రం నాలుగు ప్లేట్లు లేపేయాల్సిందే. రాజకుమారి
అబ్బ నేనా తిందాం, టేస్ట్ ఎలాగుందో చూద్దాం అండి మా ఆయన వంట అయితే.
చూపి చూపి బాగా ఎగుతుంది.
వాసన కడుపు నిండుతుంది రాజు.
ఆహా అదిగండి వాళ్ళ వదిన వేసింది మార్కులు అందుకుందా.
పోయి పెట్టు కాసేపు.
నాని బాబు వంటల బాబు. ఏమండి ఎంతవరకు వచ్చింది?
ఓకేనండి, మొత్తం అయితే వేగేసినాయి. మనం ముక్కలు వేసేసుకుందాం. ఇంకా టమాటాలు తర్వాత వేసుకోవచ్చులే, ఏమంటారు? సరే,
ఏం బావా
ఇంకా నత్తలు వేసేస్తున్నాను.
నత్తలు కాదు, నోరు మూసుకునే ఏ టమాటాలు.
ఓహో, ఈ రోజు నీ చేతులు చిక్కని ఇంకా అయ్యి అంటున్నావు అనమాట.
మరి కర్రీ చేయడం తెలియకపోతే నన్ను అడుగు,
సరేనండి, ఇంకా బ్రౌన్ రంగులో బాగా వేగేసినాయి కదా, టమాటాలు వేసేసుకుందాము. కొన్ని వేసుకు కొన్ని వేసుకుంటున్నారు.
అన్నేం చేయను కాసిన చాలులే. అమ్మో కేజీ అరవై రూపాయలు టమాటాలు. కేజీ టమాటాలు అయితే మొత్తం కట్ చేసి పెట్టాడు.
టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత ఇంకా మనం ముక్కలు వేసేసుకొని, ముక్కలు వేసిన తర్వాత ఒక పావు గంట బాగా అవి కూడా వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు అవి వేసుకున్నాం. నూనె ముందు వేసేసుకున్నాం. అలా మెయిన్ పాయింట్ అయితే మెయిన్ పాయింట్ వచ్చేసి ఏంటంటే ఇంక ఈ నత్తల కూరలో శనగపప్పు పిండి వేయాలండి, అంతే కదా అది.
శనగపప్పు బాగా మిక్సీ కానీ అట్లా రోట్లో అయినా నూరేసుకొని
రోటు నూరుకున్నాము, ఇంక ఇదే మనకి బాగుండేది.
పొడి వేసుకుంటే లాస్ట్ నా గ్రేవీ కింద బాగుండిద్ది టేస్ట్.
అది ఎక్కువ శాతం పుట్టగొడుగుల కూరలు వేస్తారన్నమాట.
అవును.
ఓకేనండి, మొత్తం అయితే పూర్తిగా బాగా వేగేసినాయి. ఈ పక్కన నెట్టేసుకొని కొంచెం నత్తలు ఫ్రై చేసుకుందాము. మనకు నోట్లో వేసుకున్నప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. ఇదిగోండి నత్తలు వేసేద్దాం మరి. ఇవి కూడా వేగిన తర్వాత మనం కారం పసుపు అవి కూడా వేసేసుకుంటే సరిపోయింది. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేద్దాం, మొత్తం కలిపి మూత పెట్ట.
మొత్తం కలిపి ఇంకా
సరేనండి, మొత్తం కలిపేసుకొని ఇంక మూత పెట్టేసుకుందాము. లాస్ట్న ఇంకా కారం వేసుకోవచ్చు, ముందు వేసేసుకుంటే అడుగు పట్టిద్ది, అడుగంటిద్ది. కోసం ఒక లైక్ చేయండి, ఫస్ట్ టైం చేయడం.
మళ్ళీ చెప్పు, నేను ఆన్ చేయలేదు.
నా వంట కోసం ఒక లైక్ చేయండి అండి, ఫస్ట్ టైం చేయడం నా భార్య కోసం.
నా వంట కోసం కాదు, నేను చేసే కర్రీ కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
నేను తెలుగులో ఫస్ట్ టైం చెప్పలే రాజీ, ఏం ఆట పెట్టేస్తుంది రాజకుమారి అలా.
మరేంది పలావ్ కూడా చేస్తున్నావా?
పలావ్ కూడా చేద్దాం, పలావ్ నత్తల కూర
ఆహా,
అండి. ఇంకా ఈ నత్తలు ఒకసారి మరిగిన తర్వాత ఇంకా అన్ని నత్తలు రెసిపీలు వస్తాయి.
ఏంటిది?
మన దాకా ఏందని చికెన్ పొద్దుగులు దొరికింది మీకు, నేను ఇంకా చికెన్ కూర బోరాడు కొట్టలేదు అంటున్నారు కదా, ఇక్కడ నుంచి మీకు నత్తలు బోరు కొట్టేటట్టు చూపిస్తా.
నత్తల పచ్చడి, నత్తల గోంగూర, నత్తల బిర్యానీ.
ఎందుకంటే ఇంక నా టేస్ట్ మాత్రం తగిలిందంటే నాలుగుకి ఇంక వాటిని వదిలిపెట్టను.
ఆహా, సరేనండి. కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉంది కదా, ఉడికిన తర్వాత చూపిస్తాడు బావ అయితే టేస్ట్ ఎలాగుందో చూద్దాం మరి. చెప్పు.
ఓకేనండి, పొయ్యి అయితే బాగా మండుతా ఉంది కదా, కూర కూడా బాగా ఉడికేసింది అనుకుంటే చూద్దాం.
మసి కూడా తీసుకోవచ్చుగా.
ఓకేనండి, ఇంకా మొక్కలు అయితే నత్తల మొక్కలు బాగా ఎగినాయి.
బా బావా స్మెల్ అద్దరిపోయింది బావా.
నాని అంటే మజాకైంది అనుకుంటున్నాను.
ఆహా, మా ఆయన ఇదే విధంగా టేస్టీగా చేస్తే రోజు వండించుకొని తినాలనిపిస్తుందండి.
ఏం చేస్తా పనికెళ్ళి నా బదులు నువ్వు.
అంతే
సరేనండి, ఇంకా బాగా వేగింది తర్వాత బాగా వేగింది కదా, తర్వాత వచ్చేసి ఇంకా మనం ఇంకా ఏమంటారు పసుపును కారం వేసేసుకుందాము, అంతే కదా రాజీ.
అంతే, కొద్దిగా సాల్ట్ అను.
లాస్ట్న కొత్తి లాస్ట్న కొత్తిమీర కరివేపాకు పుదీనా వేసేసుకుందాము. అడుగంటే వస్తుంది, ముందుగా పసుపు వేసుకుందాం. వదిన పసుపు పసుపు అండి,
చాలే.
పసుపు వేసుకున్న తర్వాత కారం వేసేసుకుందాము.
పిల్లలు కూడా పిల్లలకి తినిపించలేనండి, ఫస్ట్ టైం కదా, ఇంకా పిల్లలకి ఎందుకు మనమే తిన్నాము కొంచెం, అందుకని కొంచెం సరిపోద్దా?
చాలే, కారం ఎక్కువ వేసుకో మాకు మంటది. కొంచెం కొత్తిమీర,
ఓకేనండి, అడుగంటేస్తుంది, కొంచెం వాటర్ పోసుకుందాం.
కొంచెం కొత్తిమీర అన పుదీనా,
ఇక లాస్ట్ వేసుకోవచ్చు. ఇంకా బాగా వేగింది కదా, ఇంకా అడుగంటేస్తుంది, కొంచెం వాటర్ పోసుకుందాం అంటే రాజకుమార్ ఏమో కొత్తిమీర పుదీనా ఏమంటుంది.
కొంచెం కొత్తిమీర అన పుదీనా వేస్తే ఫ్లేవర్ బాగుండిద్ది.
ఇదిగోండి కొత్తిమీర పుదీనా, ఇవి మళ్ళీ లాస్ట్ వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం మొత్తం తిప్పేసుకుందాము, తిప్పేసుకొని వాటర్ పోసుకుందాం.
కలిపేసి అక్క వాటర్ కూడా అక్క.
ఇదిగోండి
బాగా కర్రీ మాత్రం చాలా బాగుంది బావా.
సూపర్ వేగింది కదా.
డాడీ ఇవాళ కర్రీ విరగదీస్తున్నాడు బుడ్డి డాడీ.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఈ విధంగా అయినా రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని తినవచ్చు బావా.
అవును,
కొంచెం వాటర్ పోసుకొని మనం ఎట్టా అది వేస్తున్నాం కదా శనగపిండి పొడి.
దాంట్లో కలవాలి కదా, కొంచెం గ్రేవీ వచ్చింది.
అవును,
వదినా రావాలి, అడగంటుతుంది.
<laughs> కర్రీ వేరే లెవెల్లో ఉంది.
రోజు తిందామని రోజు నత్తలకి వెళ్తానని
ఎట్టాను పెట్టు, కూరగాయల ఖర్చు తప్పిస్తానని
కూరగాయలు ఎందుకు పట్టట్లా. సరేనండి, ఇంక కొంచెం వాటర్ పోసేసుకుందాము.
అంటుంది.
ఇంక కొంచెం కూడా పోసేసుకుందాం. సరేనండి,
వాటర్ అనేది బాగా ఇనిగిపోయిన దాకా ఉంచేసుకొని లాస్ట్గా పొడి వేసుకొని దించేసుకుంటే సరిపోద్ది.
ఇంకొకసారి ఇంకా పొడి కూడా వేసేసుకుందాం. కొంచెం మరిగిన తర్వాత వేసుకుందామా?
దింపేటప్పుడు వేసుకుంటే కర్రీ బాగుండిద్ది.
మొత్తం అమ్మా
మొత్తం కాదు, కొంచెం వేసుకుందాం సగం.
కొద్దిగా వేసుకుందాంలే టేస్ట్కి.
కాసేపు మూత పెట్టేసుకొని పొడి వేసుకుందామండి.
సరే
కొంచెం వాటర్ పోసుకుందామా?
పొయ్యి
ఉప్పు వేసావా?
సరిపోతాయా?
సరిపోయి
కొద్దిగా
మరిగేసరికి అవి మళ్ళీ ఇనిగిపోతాయేమో, మర్చిపోయా.
కొంచెం కళ్ళు పొయ్యి
ఓకేనండి, ఇంకా వాటర్ పోసుకున్న తర్వాత సరేనండి, వాటర్ పోసుకున్నాం కదా, కొంచెం కల్లుప్పు వేసుకుందాము.
కొద్దిగా.
కొద్దిగా వేసుకో బాబు, మళ్ళీ కషం వద్దు.
ఓకే సూపర్. ఇంకా అన్నీ వేసినట్టే. ఇంకా రెండు నిమిషాలు కొంచెం మరిగిన తర్వాత పొడి వేసుకుందాము మనం, శనగపిండి పొడి, శనగపప్పు పొడే కదా.
శనగపప్పు పడు పట్టింది,
చూడండి ఒకసారి ఎలాగుందో, చాలా బాగా వచ్చింది.
వేరే లెవెల్, చాలా బాగుంది.
మూత పెట్టుకుని కూర అవ్వచ్చింది, మూత తీసేసుకుందాం. ఐసా రెండు.
దోశ తిరిగేసిండు,
సరేనండి, ఇంకా శనగపప్పు పొడి అయితే వేసుకుందాము. రోట్లో నూరింది,
బాగా పొగ రేగుతుంది కర్రీ.
సూపర్గా ఉంది కదా.
సర్లే
సరిపోద్ది. అసలుకి మాంసం వచ్చింది మొత్తం తెచ్చింది గవ్వలతో పాటు కేజీ ఉందండి, మొత్తం దీనిగా పావు కేజీ అయ్యింది.
ఓకేనండి, ఇంకా నాని స్పెషల్ చేసిన నత్తల కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకా దీని మీద ఏమంటారు, గార్నేట్ చేసుకుందామా లేకపోతే సోక్ చేసుకుందాం అంటారా?
డెకర్ సోక్ చేయి, మేకప్.
ఇంకా దీంట్లో మిగిలిన పుదీనా కొత్తిమీర
కర్రీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది బాబా. మూత పెట్టేయం కట్ట,
మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఆ ఉంచి తీసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో తింటే మాత్రం ఇంకా పాట పాడుకోవడమే ఆహా ఏం రుచి అని.
చాలా బాగుండిద్ది.
సరే అన్నీ ఇంకా వదిన పక్కన పెట్టేసాను మనకి ఇవన్నీ.
సరే బావా, రెండు గంటల నుంచి చేస్తున్నావు, అయిందా?
రాజు రెండు గంటల నుంచి అది ఇప్పుడు అడుగు పట్టేదిలే కానీ ఏం చదువుతావు. సరేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూస్తుంటే నూరిపోతుంది, చూడండి ఎలాగుందో. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా వేడి వేడి అన్నంలో భోజనం చేయడమే, ఇంకా దింపేసుకుందాం.
చాలా బాగుంది బావా.
Thank you thank you so much your compliment.
ఆహా
చాలా ఇది కూడా తీయాలా?
పో.
ఓకేనండి, ఇంకా నత్తల కర్రీ అది రెడీ అయిపోయింది. ఇంకా స్మెల్ మాత్రం చూస్తుంటే అమోఘం. ఇంకా త్వరగా ముందైతే నత్త ఒకటి తీసుకుందాం, కూరలో ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి, నువ్వు తినుకుందా కాసేపు అట్టుండు.
అమ్మాయి చికెన్ తీసుకురా కాసేపు ఉండే.
చాలా బాగుందండి. అసలు ఇది తింటుంటే ఎలా ఉందంటే ఒక కొబ్బరి ముక్కలా ఉంది, కరకర అంట. నీసు వాసన అసలు రావట్లేదు. సూపర్గా ఉంది కర్రీ అయితే, తిరుగులేదు నాని కూరకి. ముక్క మాత్రం కొంచెం గట్టిగా ఉంది, కొబ్బరికాయ ముక్క నవ్వునట్టుంది. ఎట్టుందంటే పీసు పీసులు కూడా లేదు, కర్ర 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 అంటుంది. మన చికెన్ తింటే పీసులు పీసులు మెత్తగా ఉండేది కదా, అట్లేదు ఇది కరకర అనిపిస్తుంది నీసు వాసన రాకుండా. సరే అండి, నేను ఈ నత్తలు ఎలా పట్టాను, ఎలా శుభ్రం చేశాను చెప్పేసి పార్ట్ వన్ వీడియో ఉంది, చూడండి చూడండి వాళ్ళంటే. ఇంకా కర్రీ నాని బాబు ఎలా చేశాడని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మాత్రం మర్చిపోవద్దు మీరు. సరేనా, మీరు ట్రై చేసుకుని తినండి. ఇక్కడ నుంచి మీకు నత్తల కూర చూపిస్తూ బోర్ కొట్టిస్తా, సరేనా? ఏదో చెప్పాలనుకున్నాను. రాజకుమారి ఇప్పుడు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్లో ఉంది కదా, తొమ్మిది నెలల్లో ఉంది. అయితే ఈ కర్రీని మళ్ళీ ఇబ్బందులు పడే కాకంటే తినొద్దురా రాజు అని చెప్పేసి చెబుతున్నాను అనమాట. నాన్నమ్మకి మా నాన్నకి ఒక ముద్ద తీసుకుపోతే వాళ్ళు తింటారు, వాళ్ళకి అలవాటే. నాని నీ కూతురు పక్కన రసంతో ఒక ముద్ద పెట్టవచ్చు అని అడగవచ్చు, ఇది మొదలుగా నత్తల కూర, నాకు నా కూతురు నత్తల అని చెప్పేసి పెట్టట్లేదు. చిన్నపిల్ల కదా, ఇలాంటి నీసు కూరలు ఎందుకు అని పెట్టట్లేదు అనమాట. సాయంత్రం వాళ్ళ వాళ్ళ కోసం సెపరేట్గా చికెన్ తీసుకొస్తాను.
కొత్త వాళ్ళు వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మన వీడియోస్ ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. ఇంకా మన ఛానల్లో మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి, మా తమ్ముడి మా పెద్ద తమ్ముడి చూసి ఇంకా మీ అభిప్రాయం చెప్పండి. అలానే రాజకుమార్ మీద చేసిన ఫ్రాంక్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా మా ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా. మీ అందరికీ బాయ్ బాయ్. నత్తలు కూర ఎలా అని చెప్పేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకాకండి.